ఉన్నదండి. పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి అని రాయబడి ఉన్నది. పరలోక రాజ్యము అనగా శాశ్వతమైనదండి. దానిని దేవుడు మనకి ఇవ్వాలని ఎంతగానో ఇష్టపడుతూ ఆశపడుతూ ఉన్నాడండి. అది శాశ్వతమైనదని దేవుని వాక్యము సెలవిస్తున్నది. ఈ లోకము అనగా మనము జీవిస్తున్న ఈ లోక జీవితం అండి. ఇది 60-70 సంవత్సరములు, అధిక బలము ఉన్న ఎడల 80 సంవత్సరములు అయినను ఇది ఆయాసము దుఃఖమే. ఒకానొక దినమున ఈ లోకమును విడిచి మనందరమును దేవుణ్ణి చేరుకునే సమయం ఒకటి ఉన్నదండి. గనుక మనందరమును సిద్ధపడాలని, మారు మనసు పొందాలని దేవుడు మాటలను మీ వద్దకు తీసుకుని వచ్చినాడు. మారు మనసు అనగా ప్రతి మనుషుడును తాను చేసిన ప్రతి పాపమును ఒప్పుకుని విడిచిపెట్టుటయే మారు మనసు అండి. యేసు క్రీస్తు వారు మనందరినీ ప్రేమించి మన పాపం నిమిత్తము ఆయన పరలోక రాజ్యమును విడిచిపెట్టి ఈ లోకములోనికి రిక్తునిగా దీనునిగా తన్ను తాను తగ్గించుకుని సిలువ మరణము పొందునంతగా తగ్గించుకుని ఆయన సిలువలో మనందరి కొరకు ప్రాణము పెట్టి మరణించి ఉన్నారు, సమాధి చేయబడి ఉన్నారు, తిరిగి మూడో దినాలు లేచినారు. ఆయన ఏ దోషము చేయలేదండి, ఆయన ఏ నేరము చేయలేదు, ఆయన నోట కపటమును లేదు అని దేవుని వాక్యం అంటుంది. ఆయన ప్రతి మనుషుడును నశింపక నిత్య జీవం పొందాలని ఈ కార్యము చేసినారు. గనుక యేసు క్రీస్తు వారు చేసిన శిలువ మరణ పునరుద్ధానమును గూర్చి మీకు సాక్ష్యమిస్తుంటున్నాం. ఆయన తిరిగి మూడో దినాన లేచిన దేవుడండి. ఆయన యందు విశ్వాసముంచిన ప్రతి వారును మరణములో నుండి జీవములోనికి దాటిపోతుంటున్నారు. శాశ్వతము నిత్యము నిలుచు పరలోక రాజ్యానికి వారసులవుతుంటున్నారండి. మరొక మాట మీకు తెలియపరుస్తుంటున్నాం. మనము 2024 సంవత్సరం అంతా దేవుడు ఎంతగానో కాపాడి ఆయన రెక్కలైన భద్రపరిచి ఈ నూతనమైన సంవత్సరము 2025 సంవత్సరమును దయాకిరీటముగా ఎందుకు ఇచ్చినాడో తెలుసండి. మన పాపమును విడిచిపెట్టి మారు మనసు పొందుతామని, ఆయన ఏమై ఉన్నాడో తెలుసుకుంటామని, ఆయన వైపు చూస్తామని, ఆయన మనసును ధరిస్తామని ఈ యొక్క 2025 సంవత్సరం నూతన సంవత్సరమును అనుగ్రహించినారండి. ఆయన హృదయంలో చేర్చుకుంటామని, ఆయనను ఆహ్వానించుకుంటామని ఆయన ఈ 2025 సంవత్సరమును మనకి అనుగ్రహించినారు. గనుక ఈ మాటలను త్రోసిపుచ్చకండి. ఆయన ఎంత ప్రేమిస్తుంటున్నాడో గ్రహించండి. 2024లో ప్రయాణం చేసిన వారు మనతో ఈ రోజున లేరండి. ఆ భాగ్యం మనకు దేవుడు ఎందుకు ఇచ్చినాడో ప్రశ్నించుకుంటూ మనమందరం మారు మనసు పొంది శాశ్వతము నిత్యము నిలిచి పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలని, హక్కుదారులం అవ్వాలని దేవుడు ఎంతగానో ఇష్టపడుతూ ఈ మాటలను తెలియపరుస్తుంటున్నారు. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను.